హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to my channel నా చిన్నారి ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మేము ఇప్పుడు అద్దెకి రాబోయే ఇల్లు అయితే చూపిస్తాను. సో నాతో పాటు వచ్చేయండి. ఇదైతే ఫస్ట్ రూము, ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి సెకండ్ రూము, ఇది రేకుల ఇల్లు, నెక్స్ట్ది కిచెన్. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మేము జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాము. ఇంకా పాలు పొంగిస్తున్నాను. ఉదయాన్నే అయితే కుదరలేదు, ఈవినింగ్ టైంలో అయితే మేము గృహప్రవేశం చేసి పాలు పొంగిస్తున్నాము. మా చిన్న అబ్బాయి వచ్చేసాడు, పెద్ద అబ్బాయి అయితే ఇంకా స్కూల్ నుంచి రాలేదు. ఇంకా వచ్చి రాగానే మొత్తం తిరుగుతున్నాడు. ఇంకా వస్తువులు అయితే ఏం తెచ్చుకోలేదు. ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేసి ఇంక నేను అక్కడే నించొని చూస్తూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి వాష్ ఏరియా, ఇంకా ఇది వాష్రూము. ఇటువైపు ఓపెన్ అవ్వడం వల్ల ఎక్కువ గాలి వచ్చేసి పాలు తొందరగా పొంగు రావడం లేదు, కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా పాలు పొంగు వచ్చేంత వరకు నేనైతే అక్కడే ఉండి చూస్తూ ఉన్నాను. ఇంకా పాలైతే చక్కగా పొంగాయి. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా పాలైతే సక్సెస్ఫుల్గా పొంగించేసాము. నెక్స్ట్ ఇంకా పొంగల్ చేయాలి. దానికోసం బియ్యం పెసరపప్పు తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను, ఎందుకంటే మేము ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఇంకా కొంతమందికి పంచి ఇవ్వాల్సి ఉంది, అందుకోసం. ఇంకా ఈ రెండింటిని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఇంకా తగినన్ని నీళ్ళు పోసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పాలు పొంగించేటప్పుడు చూశాను కదా, ఈ డోర్ తెరిచుంటే గాలి మరీ ఎక్కువ వచ్చేసి మంట సరిగ్గా మండట్లేదని పొంగల్ చేసినంతసేపు కూడా డోర్ వేసేసే ఉంచాను. అయినా సరే పొంగల్ అవ్వడానికి టైం ఎక్కువే పట్టింది, క్వాంటిటీ ఎక్కువ కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. ఇంక ఇదైతే ఇప్పుడే అలా పొంగొచ్చేసింది. దీన్ని బాగా మెత్తగా ఉడకబెట్టేయాలి. ఇంకా మంట కొంచెం మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ మధ్య మధ్యలో బాగా ఉడికించేసాను. ఇలా మొత్తం అంతా దగ్గరకు వచ్చేలాగా ఉడికించేసేయాలి. నెక్స్ట్ ఇందులో బెల్లం అయితే వేస్తున్నాను. బెల్లం వేసేసాక మొత్తాన్ని బాగా కలిపేసి బెల్లం మొత్తాన్ని కరగనివ్వాలి.
బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో ఇందాక మనం పొంగించిన పాలు ఉన్నాయి కదా, అవే వేసుకోవాలి. చూసుకుంటూ వేసుకోవాలి. నెక్స్ట్ అంతటిని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇంకా లాస్ట్లో నెయ్యిలో ఫ్రై చేసిన జీడిపప్పులు వేసేయాలి. అంతే, పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ దేవుడికి పెట్టడం కోసం ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేశాను. ఇంకా ఈ పొంగలి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత బాక్సులో అయితే వేస్తున్నాము. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇవ్వడం కోసం ఇలా బాక్సుల్లో వేస్తున్నాము. మా అబ్బాయి బాక్సులు అన్నిటినీ లైన్లో పెట్టి ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నాడు. ఇంకా మా అమ్మ బాక్సులలో వేస్తూ ఉంది. ఇంకా కొంచెం చల్లారాక బాక్సులన్నిటికీ మూతలు పెట్టేస్తున్నాము. ఇలాంటి విషయాల్లో మా పిల్లలైతే భలే హెల్ప్ చేస్తారు. వద్దన్నా సరే వచ్చి అక్కడే కూర్చొని చేస్తూ ఉంటారు. ఇలాంటి స్పూన్లు అయితే ఎవరు తీసుకోకండి, ట్రాన్స్పరెంట్ చూడడానికి బాగుంటాయని తీసుకుంటామా, ఇవి అసలు ఊరికూరికే విరిగిపోతున్నాయి, వేస్ట్ అనిపించింది నాకు. ఇంకా బాక్సులన్నిటినీ సంచిలో అయితే సర్దేస్తున్నాము. ఇంకా ఆ లోపల మా పెద్ద అబ్బాయి కూడా వచ్చేసాడు స్కూల్ నుంచి. ఇంకా వచ్చి రాగానే తను కూడా ఊరికే ఉండడు కదా, తను కూడా హెల్ప్ చేస్తున్నాడు సర్దడంలో. ఇంకా బాక్సులు స్పూన్స్ అన్నీ కౌంట్ చేసి కరెక్ట్గా అయితే వేసేస్తున్నాము సంచిలో. వాటిని పంపించేశాక ఇంకా కొంతమందికి ఇవ్వాలని చెప్పేసి ఇంకా కొన్ని బాక్సులు అయితే రెడీ చేస్తున్నాం. సో ఇదండి ఈరోజు నా వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.